Welcome to the Dial View. ఆ దారుణ మారణకాండ జరిగి దాదాపు నలభై రోజులు. ముందు పోలీసులు రంగంలోకి దిగారు. ఓ నిందితుడిని అరెస్ట్ చేశారు. ఇంకేముంది, కేసు డొంక కదులుతుంది అనుకున్నారు. ఏదీ జరగలేదు. ఆ తర్వాత హైకోర్టు ఆదేశాలతో సిబిఐ ఎంట్రీ ఇచ్చింది. నేరస్తులు ఎక్కడ దాక్కున్నా సరే కోర్టు బోన్లో నిలబడక తప్పదు అనుకున్నారు అంతా. No progress at all. అసలు కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో రేప్ అండ్ మర్డర్కు గురైన అభాగ్యురాలి కుటుంబానికి న్యాయం జరుగుతుందా? బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఎప్పటికైనా మనిషిగా కాకున్నా కనీసం మహిళలా అయినా మానవత్వంతో ప్రవర్తిస్తారా? ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన లేడీ డాక్టర్ హత్య కేసును ఛేదించండి, దోషులు ఎవరైనా సరే న్యాయస్థానం ముందు నిల్చోబెట్టి కఠినంగా శిక్షించండి అంటూ జూనియర్ డాక్టర్లు ముప్పై ఐదు రోజులుగా నిరసన ప్రదర్శనలు చేస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టు చెప్పినా సరే విధుల్లోకి చేరకుండా we want justice అంటూ నినదిస్తూనే ఉన్నారు డాక్టర్లు. డిసిప్లినరీ యాక్షన్ కింద R G Kar medical college and hospital management యాభై ఒక్క మంది డాక్టర్లకు నోటీసులు ఇచ్చినా సరే ససేమిరా అంటున్నారు. మమత సర్కార్తో డి అంటే డి అంటున్న జూనియర్ డాక్టర్లు ఎక్కడా తగ్గటం లేదు. సీఎం మమతా బెనర్జీ చర్చలకు ఆహ్వానించిన కండిషన్లు పెట్టారు. ముప్పై మంది టీంగా వస్తామని, తమతో సీఎం మమతా బెనర్జీ మీటింగ్ను లైవ్ స్ట్రీమింగ్ చేయాలంటూ పట్టుబట్టారు జూనియర్ వైద్యులు. అటు మమతా బెనర్జీ కూడా ఏమాత్రం పట్టు వీడటం లేదు. ఇప్పటికే ఇరవై ఏడు మంది రోగులు చనిపోయారు కనుక బెట్టు వీడి చర్చలకు రావాలని పిలుపునిచ్చింది దీది. లైవ్ స్ట్రీమింగ్ కష్టం కానీ చర్చల ప్రక్రియను వీడియో రికార్డ్ చేసుకునేందుకు నో అబ్జెక్షన్ అంటూ క్లియర్ కట్ గా చెప్పేసింది. ఇలా ఎవరికి వారు పట్టు వీడకపోవడంతో చర్చలపై ప్రతిష్టంభన నెలకొంది. అసలే హైపర్ యాక్టివిటీకి మారుపేరుగా నిలిచే బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సిబిఐను టార్గెట్ చేసింది. ఏదో చేసేస్తారు అనుకుంటే ఏమీ చేయలేకపోతున్నారంటూ దీనివల్ల బెంగాల్ సర్కార్కు చెడ్డ పేరు వస్తోందని మండిపడ్డారామె. అంతేకాదు, బెంగాల్ ప్రజలంతా దుర్గామాత ఉత్సవాలకు రెడీ అవ్వాలంటూ ఆమె ఇచ్చిన పిలుపు అటు జూనియర్ డాక్టర్లలోనూ ఇటు మృతురాలి కుటుంబీకుల్లోనూ కాకరేపింది. కోల్కతా పోలీసులు మాత్రమే కాకుండా సీఎం మమతా బెనర్జీ కూడా తమకు లంచం ఇచ్చేందుకు ట్రై చేశారని ఆరోపించారు ఆమె కుటుంబ సభ్యులు. ఈ ఆరోపణలపై ఫైర్ అయిన సీఎం మమతా బెనర్జీ అవసరమైతే రాజీనామాకు నేను రెడీ అని సంచలనానికి తెరతీశారు. ఇది చాలదన్నట్లు బెంగాల్ గవర్నర్ సివి బోస్ కూడా CM మమతా టార్గెట్ గా హాట్ కామెంట్స్ చేశారు. ఈ కేసులో బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిగే వరకు దీదీతో ఎలాంటి అధికారిక కార్యక్రమంలో పాల్గొనబోనని, వేదిక పంచుకోనని ఆయన తెగేసి చెప్పారు. అంతేకాకుండా నేను ముమ్మాటికి ప్రజల పక్షమేనంటూ తేల్చి చెప్పారు ఆయన. నిజానికి ఈ కేసులో సిబిఐ ఎంట్రీ ఇచ్చినా ఈ కేసులో పురోగతి లేదు. సిబిఐ ఇప్పటికే దాదాపు వంద మంది వాంగ్మూలాలను రికార్డ్ చేసింది. కొందరికి లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించింది. పాలిగ్రాఫ్ టెస్టులు ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు, మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్కు నిర్వహించినా సరే కేసు ముందుకు కదలటం లేదు. ఇదిలా ఉంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఓ కీలక పత్రం మిస్ కావటం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది సుప్రీంకోర్టు. బెంగాల్ సర్కార్ తరపు అడ్వకేట్కు తలంటింది. ఈ నెల పదిహేడులోగా కేసు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ను అప్పగించాలని ఆర్డర్ వేసింది సుప్రీం ధర్మాసనం. ఇదిలా ఉంటే మొదట గ్యాంగ్ రేప్ అనుకున్న సిబిఐ కాదు, ఒక్కరే చేసిన ఘాతుకం అంటూ తేల్చేసిన నేపథ్యంలో అందరూ అనుమానిస్తున్నట్లు civil volunteer Sanjay Roy lady డాక్టర్ను రేప్ చేసి చంపేశాడా, లేక ఎన్నో అనుమానాలు ఉన్నట్లు ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఇదంతా చేయించాడా అనేది తేలాల్సి ఉంది. ఏది నిజం మరేది అబద్ధమని తేలాలంటే కొన్ని నెలలు ఆగక తప్పేలా లేదు.